హాయ్ అండి, ఈరోజు నేను సేమియా సగ్గుబియ్యం పాయసం చేశానండి. ముందుగా ఒక టీ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుని మంచిగా క్లీన్ చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టానండి. అవి బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలండి, లేకపోతే అడుగంటుతాయి. అవి పక్కన బాయిల్ అవుతూ ఉన్నప్పుడు నేను వేరే స్టవ్ మీద పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నానండి. దానిలో జీడిపప్పు, బాదం, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అవి డ్రై రోస్ట్ అవుతూ ఉన్నప్పుడు నేను సగ్గుబియ్యంని కలుపుకుంటూ ఉడికించుకుంటున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ డ్రై రోస్ట్ అయ్యాక పక్కన పెట్టేసుకుని హాఫ్ గ్లాస్ సేమియాలు తీసుకుని అవి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నానండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అవి పక్కన పెట్టుకున్నాను. తర్వాత హాఫ్ లీటర్ పాలు తీసుకుని మంచిగా బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ సగ్గుబియ్యం మంచిగా ఉడికిపోయిన తర్వాత దానిలోకి నేను ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న మిల్క్ని కూడా యాడ్ చేసేసుకున్నానండి. తర్వాత సేమియాలు కూడా వేసేసుకుని చక్కగా ఉడికే వరకు, మరీ మెత్తగా కాకుండా పట్టుకుంటే ఇలా విరిగిపోయేలా ఉండేలాగా బాయిల్ చేసేసుకున్నానండి. చక్కగా ఉడికించుకున్న తర్వాత 5-6 యాలకులు కూడా వేసేసుకున్నానండి. తర్వాత నేను సేమియాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కొలతతో బెల్లం కూడా తీసుకున్నానండి. ఈ బెల్లం స్వీట్నెస్ సరిపోతుందండి, ఎక్కువ వేసినా స్వీట్ మరీ ఎక్కువగా అయిపోద్ది. బెల్లం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచానండి, అంతే. ఆ హీట్కి మెల్ట్ అయిపోయిద్ది, చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకున్నానండి. అంతే, మనకి ఎంతో టేస్టీ టేస్టీ అయిన సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాయసం రెడీ అయిపోయిన తర్వాత నేను డిష్ అవుట్ చేసుకుని గార్నిష్ కొరకు కొంచెం డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన సగ్గుబియ్యం సేమ్యా పాయసం రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.